రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే నవంబర్ 12, 2025. Welcome to my channel, my channel మొక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 460 రూపాయల నుంచి 500, 550, 600, 650, 700, 750 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. ఒక మండిలో 760 రూపాయలు, ఒక మండిలో 770, ఒక మండిలో 780, ఒక మండి 790, ఒక మండి 800, ఒక మండి 810, ఒక మండిలో 820, ఒక మండిలో 830, ఒక మండిలో 850. టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ 850 రూపాయల దాకా అమ్మకాలు జరిగినాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే 200 రూపాయల నుంచి 300, క్వాలిటీ ఉంటే 300 రూపాయల నుంచి 400, 450 దాకా. ఇక్కడ కూడా సేమ్ అంటే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్, ఒక మండి 460, ఒక మండి 470, ఒక మండి 480. ఇక్కడ టాప్ అండ్ టాప్ చూస్తే 500 రూపాయలు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.